ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మురారిపల్లెకు చెందిన ycp సీనియర్ నాయకుడు లక్ష్మీరెడ్డి ycp ని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. అదేవిధంగా దోర్నాల మండలం ఎడవల్లికి చెందిన ycp గ్రామ వార్డు మెంబర్ ప్రకాశంతో పాటు మరో 10 కుటుంబాలు ycp ని వీడి tdp లో చేరాయి. వీరందరికీ ఎర్రగొండపాలెం నియోజకవర్గ tdp ఎమ్మెల్యే అభ్యర్థి గూడూరు ఎరిక్షన్ బాబు మార్కాపురంలోని తన నివాసంలో పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ ఈ మధ్యకాలంలో వందలాది కుటుంబాలు ycp ని వీడి tdp లో చేరటం శుభపరిణామం అన్నారు. తనను నమ్మి పార్టీలో వచ్చే వారందరికీ ప్రాధాన్యత ఇస్తూ chandrababu నాయుడు cm అయ్యాక మేలు చేస్తానని భరోసా కల్పించారు.
Thank you Prakash అన్న. దేవుడు మిమ్మల్ని బాగా ఆశీర్వదిస్తాడు. ఒక మంచి టైంలో మీరు మంచి నిర్ణయం తీసుకున్నారు. మీరు తీసుకున్న నిర్ణయం ఏమా మీ కుటుంబాల కోసమే కాదు, జాతి మొత్తం కోసం. మీకు అందరూ బాగుపడాలి, అది నా కోరిక అమ్మా. రైట్. ఏమి ఇబ్బంది ఏం లేదు. పెద్దమ్మ, పెద్దమ్మరా, అది మన జీవనాలు అందరం రాజకీయాల కోసం కాదు, సరేనా?
ముందుకు
ఏమి ఇది కూడా పేదవాళ్ళకి సేవ చేయడం అర్థం కాలా? ఇది పేదవాళ్ళ దగ్గర నుంచి వాక్యం చెప్పి వాళ్ళని పెద్దవాళ్ళకి చెప్తే నమ్మరని మనలాంటి వాళ్ళని పట్టుకోండి దేవుడు ఫస్ట్.
నిలబడండి.